యేసు ప్రభు చెప్పిన బోధనలో అనేక బోధనలు చూస్తే ఆయన నరకం గురించి, తీర్పు గురించి మాట్లాడాడంట. యేసు ప్రభు పరలోకం కన్నా ఎక్కువగా నరకం గురించి మాట్లాడాడంట. మిమ్మల్ని ఒక మాట అడగాలని ఆశపడుతున్నాను, ఎప్పుడు అది మీరు చివరిసారిగా నరకం గురించి విన్నది? నరకము నరకం అన్న మాట కాదు, కానీ నరకం ఎలాగ ఉంటుందో ఎరుగుదురా? పాతాళం ఏంటో ఎరుగుదురా? అగ్నిగుండం ఏందో ఎరుగుదురా? అయినా మాకు ఎందుకులేండి, మేము వెళ్ళాం కదా. చూద్దాం, పరీక్షించుకుందాం. Let's very well see. నరకం ఏంటో తెలియకపోతే నరకం ఎందుకు తప్పించుకోవాలో అనే భయం కలుగుతుందా? యేసు ప్రభు నరకం గురించి చెప్తాను. అంశం ఏంటంటే అది ఎంత క్రూరమైందో, ఎంత భయంకరమైందో అది తెలుసుకుంటే భయపడతాం. అలాంటి జీవితం నాకు వద్దు, ఆ స్థలము నాకు వద్దు అని. అసలు నరకం ఎవరి కొరకు సిద్ధపరచబడింది? అపవాది వాడి అనుచరులకి, మనుషుడికి కాదు. జగతికి పునాది వేస్తానికి ముందే దేవుడు సిద్ధపరిచాడు. ఈ భూమి సృష్టి ప్రారంభిస్తానికి ముందే దేవుడు సిద్ధపరిచాడు. ఎందుకంటే సృష్టి ప్రారంభమవుతానికి ముందే అపవాది పరలోకం నుండి త్రోసివేయబడ్డాడు. ఎప్పుడన్నా గమనించారా? ఆదాము అవ్వ చేసిన తర్వాత సర్పంగా అపవాది వచ్చాడు, సర్పం రూపంలో. ఆ ఘట సర్పము అని ప్రకటన గ్రంథంలో తెలియజేయబడుతుంది. ఆ ఘట సర్పము ఆది కాండం నుండి ఉన్నాడు. అంటే ఎప్పుడు వాడు ఎంట్రీ వచ్చింది? ప్రకటన గ్రంథంలో చూస్తాం. భూమి రూపము లేనిదప్పుడే, భూమి ఇంకా ఆకారంలో లేనిదప్పుడే, అంధకారం కమ్మి ఉన్నదప్పుడే వాడు వాడు అనుచరులు ఉన్నాడంట. అంటే అపవాది ముందు నుండే ఇక్కడ ఉన్నాడు, కానీ వాడికి అధికారం అవ్వబడలే. మానవుడికి అధికారం అవ్వబడింది. కానీ మానవుడి దగ్గర నుంచి అధికారాన్ని మోసపరిచి తీసుకున్నాడు. ఎందుకంటే ఆది నుండి వాడు మోసపరుస్తూనే వచ్చినవాడు. దేవుని వాక్యం చూస్తేనండి, అపవాది పోరాడుతూనే ఉన్నాడు దేవుణ్ణి. కానీ దేవుణ్ణి నేరుగా పోరాడలేక దేవుని స్వరూపంలో చేయబడిన ఈ మనుషుని పోరాడుతూ దేవుని గెలిచాడు అనుకుంటున్నాడు. ఆదాము అవ్వ ఎప్పుడైతే తినవద్దన్న ఫలము తిన్నారో అప్పుడు నుండే వాడి తలంపు ఏంటంటే, ఈ నరజాతిని కూడా నాతో పాటు నరకంలోకి తీసుకెళ్తా. వాడు అంతం ఏంటో వాడు బాగా ఎరిగి ఉన్నాడు. కానీ వాడు అంతంతో పాటు దేవుడు ప్రేమించి చేసుకున్న ఈ మనుషుణ్ణి, దేవుడు ప్రేమించి, నువ్వు ప్రేమించి చేసుకున్నావు కాబట్టి నీ ప్రేమించిన వారిని నాతో పాటు తీసుకెళ్తా, నువ్వేం చేస్తావో చూస్తా. అర్థమవుతుందా అండి? దేవుడు ప్రేమించి మిమ్మల్ని చేసుకున్నాడండి. నమ్మేవారు ఉంటే ఇక్కడ హల్లెలూయా చెప్తారా? You are loved by God. Any doubt about it? No doubt. ఇంకా మన పాపులమై ఉన్నదప్పుడే క్రీస్తు మన కొరకు మరణించాడంట, ఆయన ప్రేమను కనబరిచాడంట. మనం చూస్తాము, అపవాది నువ్వు ఎలా తీసుకెళ్తావు, నీవు ప్రేమించిన వారిని నా మార్గంలో తీసుకెళ్తాను అన్నప్పుడు క్రీస్తు మన కొరకు ఈ లోకంలోకి వచ్చి ప్రతి ఒక్కరు పాపానికి వెళ్ళాల్సిన వారిని, ప్రతి ఒక్కరు నరకానికి వెళ్ళాల్సిన వారిని దేవుడు మరలా రీరౌట్ చేస్తున్నాడు, మార్గాన్ని కనబరుస్తున్నాడు. మార్గము నేనే ఎవరన్నాడు? యేసు. సత్యము నేనే ఎవరన్నారు? యేసు. జీవము నేనే ఎవరన్నారు? ఆయన మాత్రమే. తప్పిపోయి మనల్ని మరలా వెతికి రక్షిస్తానికి యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. ఈరోజు ఎంతమంది ఇక్కడ రక్షించబడిన వారు ఉన్నారు? వద్దు, ఎందుకంటే ఈ వాక్యం చివరిలో మీరు పరీక్షించుకోవాలి, నిజమైన రక్షణ మీకుందా? దేని నుండి రక్షించబడ్డారు? దేని నుండి విడుదల పొందారు? నిజంగా స్వతంత్రత కలిగిన వారు ఏం స్వతంత్రత కలిగి ఉన్నారు? ఏ పాపం నుండి స్వతంత్రత ఉంది? గతంలో ఉన్న పాపాల నుండి స్వతంత్రత ఉందా, లేకపోతే బందీలుగా ఉన్నారా? నిజమైన స్వతంత్రత, నిజమైన కుమారుడు మిమ్మల్ని నిజముగా స్వతంత్రులుగా చేస్తారన్నప్పుడు ఆ నిజమైన స్వతంత్రత ఉందా? లేకపోతే స్వతంత్రత కలిగిన తర్వాత మరలా వెళ్ళి పాపంలోకి దిగుతున్నామా? మరలా వెళ్ళి బంధకాల్లోకి దిగుతున్నామా? దేవుని వాక్యంలో చూస్తానండి, 54 సార్లు నరకము అని రాయబడి ఉంటుందండి. అందులో 4 సార్లు ప్రత్యేకంగా అగ్నిగుండము అని రాయబడి ఉంటుంది. అది ప్రకటన గ్రంథంలో. అగ్నిగుండం ఏంటి, నరకం ఏంటి, లేకపోతే పాతాళం ఏంటి, నరకం ఏంటి? పాతాళం అన్నదప్పుడు ఈ భూమి లోపటే ఉంది, నోరు తెరుచుకుని మింగుతుందంట. ఎంతమంది వచ్చినా ఇంకా రా అంటదంట, ఎప్పటికీ చాలా అందంట. ప్రారంభం నుండి చూడండి, ఆది కాండం నుండి చూడండి, మనుషుల్ని మింగుతూనే ఉంది. ఎప్పుడన్నా చాలు అని చెప్తుందా? పాతాళం హౌస్ఫుల్ అని ఎప్పుడన్నా బోర్డు పెట్టిందా? లేదు లేదు. Welcome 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 మింగుతూనే ఉందంట. Never happy, never done. కానీ ఒకరోజు ఆ పాతాళము కూడా అగ్నిగుండంలో పడివేయబడుతుందంట. మనం తర్వాత చూస్తాం ప్రకటన గ్రంథంలో. కానీ నరకం గురించిన మాట యేసుప్రభు ఎంతగానో ఎంఫసైజ్ చేశాడండి. యేసుప్రభు చెప్పిన ఒక సంఘటనలో ఇది ఉదాహరణగా చెప్పాడు, కానీ ఉపమానం కాదు, ఒక కథ కాదు, it's a reality. రియాలిటీని ఎగ్జాంపుల్గా చెప్పాడు. అది చూస్తే లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదువుదామా?
ధనవంతుడు ఒకడుండెను.
ధనవంతుడు ఒకడు ఉండెను.
అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరును ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
మనం చూస్తామండి, యేసు ప్రభు ఇక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాడు అండి. ఈ లోకంలో నువ్వు ఎలా బ్రతికేవు అనేది ముఖ్యము కాదు, అంటే ఏ స్టేటస్లో బ్రతికేవు అనేది ముఖ్యము కాదు. అంటే నువ్వు ధనవంతుడు ఉన్నా కూడా ప్రయోజనం లేదు, దరిద్రుడు ఉన్నా కూడా ప్రయోజనం లేదు. నువ్వు ఏ స్థాయిలో బ్రతికిన వ్యక్తి అవ్వచ్చు, no matter up or down anybody it is, when you die you end up somewhere. ఎక్కడ? కిందకి వెళ్తున్నావు. అంటే ఈరోజు క్రీస్తునందు నిద్రించిన వారు పాతాళంలోకి వెళ్తారా? వెళ్ళరు. కానీ క్రీస్తు మరణించి పునరుద్ధానుడయ్యేంత వరకు అందరూ ఎక్కడికి? Straight to hell.
Straight to Sheol. అందుకనే దావీదు అంటాడు, షియోల్లో నీ భక్తుల్ని కుళ్ళు పట్టనవు. We will go down but we will not decay, will be waiting. నా విమోచకుడు సజీవుడు, నేను నా కనులారా నేను చూస్తాను. ఆ మాటకి అర్థం చెప్పినప్పుడు Job is not talking about his physical realm. He saying నేను చచ్చినా సరే నా రక్షకుడు వస్తాడు, భక్తుల్ని విడిపిస్తానికి వస్తాడు. ఈ వాక్యం సత్యం అండి. యేసు ఆరోహణమయ్యాడంటే ఎక్కడికి వెళ్ళాడు? మొదట భూమి అగాధంలోకి వెళ్ళాడు కదా. అక్కడ ఒక పబ్లిక్ స్టంట్ చేశాడు కదా, శత్రువులందరినీ ఎదిరించాడు కదా. ఎప్పుడు చేశాడు అది? ఈ భూమి పైన కాదు ఫైట్, it is there. మన జీవితంలో ఎంతవరకు దేవుని వాక్యాన్ని ఎరిగి ఉన్నాము? ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాము, యేసు ప్రభు చెప్తున్నాడు, ఈ లోకంలో నువ్వు ఎలాంటి బ్రతికిన వాడు కాదు, అవన్నీ ముఖ్యం కాదు. నువ్వు బ్రతుకు బ్రతకపో, నువ్వు తినడానికి తిండి ఉన్నా తిండి లేకపోయినా, నువ్వు ఆశీర్వదించబడినా అంటే ఫిజికల్ రీతిగా నీ ఆశీర్వాదాలు లెక్కలేసుకున్నా, ఏమీ లేవు అనుకున్నా, కుక్కలు వచ్చి నీ పుండులు నాకినా, నీకు అనారోగ్యం ఉన్నా, నీకు జబ్బు ఉన్నా, నీకు ఏది ఉన్నా, it doesn't matter. All that matters after you die, where will you go? Straight forward. ఎందుకంటే చచ్చిన తర్వాత చూస్తే అక్కడ తెలియజేయబడుతుంది, అక్కడ అబ్రహాము భుజం, there something called theoretical name called Abraham's bosom. ఇంకో చోట చూస్తే పాతాళం అంట. అది చదవండి ఒకసారి ఉపమానాన్ని.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి,
అంటే ఇద్దరు ఒకే చోటకు వచ్చారంట. ఆ ఒక చోట్ల మళ్ళీ అగాధం ఉందంట, కానీ ఒకరినొకరు చూడగలుగుతున్నారంట, ఒకరితో ఒకరు మాట్లాడగలుగుతున్నారంట, ఒకరినొకరు గుర్తుపెట్టగలుగుతున్నారంట, కానీ ఒకరి చోట ఒకరు మారలేరంట. How is that possible? Abraham భుజం అంట, నీతిమంతులు ఉన్న స్థలం అంట, కానీ ఈయన వేధించబడే స్థలం అంట. ఈ ధనవంతుడు తన ఇష్టానుసారంగా బ్రతికిన తర్వాత వేధించబడుతున్నాడు. పేరు లేదా, ఆస్తి లేదా, డబ్బు లేదా, తిండి లేదా, వాహనాలు లేవా, అనుభూతి లేదా, అన్నీ ఉన్నాయి. చివరి చూస్తే అబ్రహాము తెలీదా? అబ్రహాము తెలుసు. లాజరు తెలీదా? గుమ్మం దగ్గర ఉన్న లాజరు తెలుసు, అడుక్కున్నవాడైన లాజరు కూడా తెలుసు. కానీ he never followed the truth. అన్నీ తెలిసి కూడా లోకంలో ఘనంగా జీవించాడు, కానీ చచ్చిన తర్వాత వేధించబడుతున్నాడంట. దప్పిక అంట, దాహము. తండ్రి అయిన అబ్రహామా, చదవండి, నా యందు ఏం పడి?
నా యందు కనికరపడి
కనికరం పడి. నరకంలో ఇంకా కనికరం లేదండి, నరకంలో ఇంకా క్షమాపణ లేదండి, నరకంలో ఇంకా ఫర్గివ్నెస్ సిన్స్ పెయిడ్ అనే మాట లేదండి. అంతా బ్రతుకునేటప్పుడే, ఈ లోకంలో ఉన్నదప్పుడే కనికరము పడి
తన వేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
ఇంకా ఈ చిన్న వేలుతో లైట్ అలా ముంచి ఆ చొక్క నీళ్ళు పడితే చాలు నా దాహం చల్లారుతుంది.
ఆ చుక్క నీళ్ళు చాలు దాహం చల్లారుతుంది. నిజంగా చల్లారుతుంది అక్కడ? Not possible. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. వేధించబడే స్థలము, ఘోరమైన స్థలము, అంత బాధలు ఉన్నాడు. He's in torment. 23వ వచనం చదివితే,
అప్పుడతడు పాతాళములో బాధపడుచు
పాతాళంలో బాధపడుచు బాధపడుచు.
కన్నుల,
ఈరోజు మీ బాధలన్నీ బాధలే కాదండి. ఈరోజు చాలామంది అంటారు ఎంతో బాధల్లో ఉన్నామండి. ఆ బాధ అంతా బాధే కాదు. అక్కడ ఉన్న బాధలకి ఈ బాధలంతా ఏం కాదు. ఆ బాధలు ఏంటో తెలుసుకున్నవాడు ఈరోజు ఏ బాధలు ఉన్నా కూడా దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తాడు. ఈరోజు నరకం గురించి దేవుడు మరలా మరలా మీతో మాట్లాడమని తెలియజేస్తున్నాడు అండి. జాగ్రత్త, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వెళ్తారు మీరు? ఎందుకంటే అక్కడికి వెళ్ళి బాధలు ఉండకూడదు అనేది యేసు ప్రభు ఉద్దేశం, యేసు ప్రభు ఆశ. అందుకని యేసు ఈ లోకంలోకి వచ్చి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి పరలోకానికి చేరే మార్గాన్ని ఇచ్చాడు. ఆయన చేయాల్సిన అన్ని చేసిన తర్వాత కూడా మరలా మీరు వెళ్ళి బాధించబడతారంటే it's your choice. జీవం మరణం ఏది కావాలో కోరుకోండి. Which door do want go, life or death, the choice is yours. ఇంకా అక్కడ చదివితే,
కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
నీవు నీ జీవిత కాలంలో నువ్వే దేవుళ్ళలాగా బ్రతికావు. నీ జీవిత కాలంలో నువ్వు ఆశపడిన అన్ని కొనుక్కున్నావు. నీ జీవిత కాలంలో నువ్వు ఆశపడిన అన్ని సంపాదించుకున్నావు. నీ జీవితకాలం అంతా నీ చదువుల కొరకు, నీ పేరు కొరకు, నీ ప్రత్యేకత కొరకు, నీ కోరిన అమ్మాయి కొరకు, కోరిన అబ్బాయి కొరకు, కోరిన వాటి కొరకు జీవించావు. నీ జీవితకాలం అంతా దేని కొరకు జీవిస్తారు చెప్పుకోండి. ఇంకా చదవండి.
అలాగుననే లాజరు కష్టము అనుభవించిన జ్ఞాపకము చేసుకొనుము.
ఏం అనుభవించాడంటే కష్టము. ఈరోజు ఇక్కడ ఎవరైనా కష్టంలో ఉన్నవారంటే బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. మీ కష్టము సంతోషంగా మారును గాక, ఎందుకంటే దాన్ని బట్టి పరలోకంలో మీరు ఆనందిస్తారు. ఈ లోకంలో కష్టాలన్నీ ఉంటాయండి. యేసుప్రభు అంటాడు, కష్టాలు ఉంటాయ్యా, కష్టాలు ఉంటాయమ్మా, ఫర్ షూర్ ఉంటాయి. ఈరోజు యేసు నమ్ముకుంటే నాకు కష్టాలు ఉండకూడదని ప్రార్థిస్తారు అందరూ. దేవుడు అంటాడు, నేను నీ తోడు ఉంటా, అది ముఖ్యం. నేను నీ ముందుకెళ్ళి నేను జయించా, ధైర్యం తెచ్చుకో, కష్టాలను ఎదిరించు, అంతము వరకు పోరాడు, నమ్మకంగా పోరాడు. ఇక్కడ ఈ మాట చదివితే,
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవు యాతన పడుతున్నావు.
ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నువ్వు ఏతన పడుతున్నావు, యాతన పడుతున్నావయ్యా, నువ్వు బాధించబడుతున్నావయ్యా. ఇన్ఫ్యాక్ట్ మీరు చూస్తే ఆ పాతాళం కూడా కొంతకాలం, ఎంత కాలము డ్యూరేషన్ we don't know, కానీ the end of duration తెలుసు, న్యాయ తీర్పు వరకు. ఆ ధవల సింహాసనము ముందు చూసినప్పుడు ప్రకటన గ్రంథం 20లో చూస్తే, 19లో 20లో చూస్తే మనం చూస్తాము, యేసు ప్రభు వచ్చి పోరాడుతున్నాడంట, తీర్పు తీసుకుని వస్తున్నాడంట. ఆ న్యాయ తీర్పు ముందు ప్రతి ఒక్కరు నుంచి నిలబడాలంట. Everything surrender, everything surrender. భూమి సరెండర్ చేస్తుందంట, భూమి సరెండర్ చేస్తుందంట. పంచభూతములు మహావేగండ్రంతో లయమైపోతున్నాయంట. ఇంకా భూమి లేదు, సృష్టి లేదు. Everything is giving up. అక్కడ మీరు చదివితే పాతాళము అందజేస్తుందంట, మరణం అందజేస్తుందంట. దాని తర్వాత మీరు చదివితే పాతాళము మరణము ఎక్కడ వేయబడుతుందంటే అగ్ని గుండంలో వేయబడుతుందంట.
అంటే that is the end of Hades. షియోల్కి అంతం అక్కడితో. అంతటితో పాటు పాతాళమంతా అగ్నిగుండంలో వేయబడుతుంది. ఇంకా దాని తర్వాత పాతాళం లేదు. ఒకటే ఉంది, ఏంటి? అగ్నిగుండము. అగ్నిగుండంకి డ్యూరేషన్ ఎంత, ఎంతకాలం ఉంటుంది? చాలామంది అనుకుంటున్నారు అగ్నిగుండంలో వేస్తే చచ్చిపోతారేమో, అంతటితో అయిపోయింది రెండో మరణము. సరిగ్గా చదివి చూడండి, నిరంతరం అంట. రాత్రి పగలు వేధించబడుతూనే ఉంటారంట. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ పళ్ళు కొరుకుతాము, ఏడుపు నిరంతరము అంట. బైబిల్లో క్లియర్గా రాయబడి ఉంది నిరంతరము. చాలామంది ఆ నిరంతరం లేకుండా అట్లా వెళ్ళి చచ్చిపోతారో అయిపోతారేమో, ఏంటి దేవుడు అంత ఈజీగా వదిలేస్తాడు అనుకుంటున్నారా? అసలు అది నియమించబడింది మనుషుడికి కాదు, అపవాదికి. అంటే పరలోకంలో నేను పరలోకాన్ని స్వతంత్రించుకుంటాను పోరాడిన లూసిఫర్కి, వాడు అనుచరులకి. పరలోకం నుండి దేవుడు వాడిని పడవేసిన తర్వాత వాడికి నిర్ణయించిన పనిష్మెంట్, ఆ పనిష్మెంట్ వాడికి ఇచ్చేటప్పుడు ఊరకాన్ని చంపి వదిలేస్తారు అనుకుంటారా? మనుషులైతే చంపి వదిలేస్తే కక్ష అయిపోయింది అనుకుంటారు. No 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 no, that is day and night for ever and ever torment. కానీ వాడితో పాటు చేయి కలిపిన దేవునికి విరోధంగా తిరిగిన ప్రతి ఒక్కరు కూడా ఆ స్థలంలో ఉంటారంట. ఈరోజు మన జీవితంలో దేవుని వాక్యానుసారంగా చూస్తే ఎన్నో విషయాలు ఉన్నాయని నేర్చుకోవాల్సింది. మనం ఎప్పుడు చూసినా ఏం తింటామా, ఏం తాగుతామా, ఏం ధరించుకుంటామా, ఏం సంపాదిస్తామా, నిత్య జీవం గురించి చూడట్లే. నిత్య జీవం గురించిన ఆశ లేదు, నిత్య జీవం కలగాలన్న వాంఛ లేదు, పరలోకానికి చేరాలన్న ఆశ లేదు, యేసుతో బ్రతకాలన్న ఆశ లేదు, ఆ నరకం నుండి నిత్య అగ్ని నుండి అగ్ని ఆరదు పురుగు చావదు అక్కడ నుండి తప్పించుకోవాలన్న ఆశ లేదు. Better be careful. ఈ వాక్యము దేవుడు మీరు ఎరగాలని చెప్పమంటున్నాడు అండి, మరలా మరలా చెప్పమంటున్నాడు. Be bold enough to preach అంటున్నాడు దేవుడు. యేసు ప్రభు అధికంగా నరకం గురించి బోధించాడు. ఈరోజు ఎప్పుడు చివరిసారిగా నరకం గురించి విన్నారంత మౌనంగా ఉన్నారు. ఎప్పుడు అయ్యో నాకు అయ్యో చెప్పకపోతే. Better be caution. ఆయన రాజ్యము నరకము రెండు ఉన్నాయి. ఎందుకంటే మార్కు సువార్త చెప్తాడు యేసు ప్రభు. మార్కు సువార్త 9వ అధ్యాయము 43వ వచనం నుండి చదివితే,
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచినెడలా
చెయ్యి అద్భుతం పరిచిందా నరికేయి,
దాన్ని నరికివేయము. నీవు రెండు చేతులు కలిగి నరకములో ఆరని అగ్నిలోనికి పోవుట కంటే,
ఆరని అగ్ని పురుగు చావదంట. ఇంగ్లీష్లో అయితే పురుగు చావదు, పురుగు చావదు, అగ్ని ఆరదు. అలాంటి చోట నీ రెండు చేతులతో ఉంటాను కన్నా ఒక చేతితో ఉంటాం బెటర్ అయ్యా. ఇంకా
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచినెడలా దాన్ని నరికివేయము.
నరికే
రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవంలో ప్రవేశించుట మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినెడలా దాన్ని తీసి పారవేయము. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు. నరకమున వారి పురుగు చావదు, వారి పురుగు చావదు,
నరకమున వారి పురుగులు, వారికంటే సపరేట్ పురుగులు ఉన్నాయంట. వారు పురుగులు చావదు, అగ్ని ఆరదో.
అగ్ని ఆరదు.
అంటే ఈరోజు చేతులు కాళ్ళు నరుసుకో, కళ్ళు పీకేసుకో అని దేవుడు చెప్తలే. No matter what is stopping you, what is hindering you, better cut it off. No matter, no excuse. Excuse లేదని దేవుడు చెప్తున్నాడు. ఏది అభ్యంతరం వచ్చినా, ఏది ఆటంకం వచ్చినా, it's better you fix it now than later. రేపు ఏమి చేయలేవు. రేపు నీకన్నా రెడీగా ఉంటాయి పురుగులు. నువ్వు ఇష్టం వచ్చేలా పాపం చేసుకుంటే, ఇష్టం వచ్చేలా పాప బ్రతుకుతూ, ఇష్టం వచ్చేలా స్వార్థంతో బ్రతుకుతే పురుగులు సిద్ధంగా ఉన్నాయి. జాగ్రత్త, అక్కడికి వెళ్ళి చస్తాం కన్నా పరలోకానికి వెళ్ళు. అక్కడ ఒక చెయ్యి నరికే, ఒక కాలు నరికే, ఒక చేత్తో ఒక కాలుతో పరలోకానికి వెళ్తాం బెటర్ అనేటప్పుడు మనం అనుకోవచ్చు, అంటే ఇక్కడ చెయ్యి పోతే అక్కడ చెయ్యి ఉండదేమో. అక్కడ మహిమ శరీరం అండి. మహిమ శరీరానికి అర్థమైంది తెలుసా? ఇక్కడ నీ చెయ్యి పోయినా కూడా పరలోకంలో చెయ్యి ఉంటుందంట. అర్థమేంటి? మన వెళ్ళేది ఆత్మ, దేహం కాదు. నీ చెయ్యి నరిగితే నీ ఆత్మలో చెయ్యి పోతుందా? నో. ఆ మహిమ శరీరానికి అర్థం ఏంటి? It is supernatural body. ఇలాగంటే పరలోకం వెళ్ళిపోయాడంటే యేసు ప్రభు ఇలాగంటూ వచ్చాడంట. నేను వెళ్ళి తండ్రిని కలిసి వస్తాను, పరలోకంలో ఫీస్ట్ చేసుకుని వస్తాను, మీరు వెళ్ళి సహోదరుని వెయిట్ చేయమని చెప్పాడంట. ఇక్కడ నుండి పక్కనున్న ప్లానెట్కి వెళ్ళాలంటే కొన్ని వేల సంవత్సరాలు తెస్తాడంట. Light is the fastest thing. Light పక్క సంవత్సరం పక్క ప్లానెట్కి వెళ్తానికి కొన్ని వేల సంవత్సరాలు తెస్తాడంట. అలాంటిది యేసు ప్రభు ఇదిగో నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పే వాళ్ళు వెళ్ళేటప్పటికి పరలోకానికి వెళ్ళాడంట, మూడు ఆకాశానికి వెళ్ళిపోయాడంట. అక్కడ ఆడంబరాలు అయిపోయాయంట, మరలా వచ్చాడంట. How great is that. ఈరోజు అలాంటి శరీరం మనకు వస్తుంది అన్నప్పుడు మనం ఇంకా అల్పమైన వాటి కొరకు ఆశపడుతున్నాము, అల్పమైన వాటిని ఎదురు చూస్తున్నాము. ఇక్కడ దేవుడి వాక్యంలో చూస్తానండి, నరకము వేధించబడే స్థలము, బాధించబడే స్థలము. మత్తయి సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే యేసు ప్రభు చెప్తున్నాడు చూడండి, రాజ్య సంబంధులు
రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు నుండునని మీతో చెప్పుచున్నాను.
చీకటిలోకి బయటికి తోసివేయబడతారు. రాజ్య సంబంధులు, అక్కడ బాధతో ఆ మాట, రాజ్య సంబంధులు, రాజ్యంలో ఉండాల్సిన వారు రాజ్యానికి వ్యతిరేకంగా తిరిగారు కాబట్టి, రాజ్యంలో ఉండాల్సిన వారు రాజ్య విరోధులుగా మారారు కాబట్టి వారు బయటికి త్రోసివేయబడుతున్నారు. వారు ఉండే స్థలం ఎలాగుంటుందంట? ఏడుపును పళ్ళు కొరుకుతాం.
పండ్లు కొరుకుటయు.
ఏం చేస్తాం? మనుషులు చూడండి, ఎంత ఈ మధ్యకాలంలో కొంచెం కోవిడ్కి వ్యాక్సినేషన్ ఇస్తానికి ఒక చిన్న ఇంజక్షన్ బిగిసిపోయింది. ఏందో ఒక చిన్న ఇంత ఇంజక్షన్, అంతా భయపడుతున్నారు. అక్కడ పురుగులంట, అగ్ని అంట, అగ్ని ఆరదంట, పురుగు చావదంట. ఎవరికైనా సరే ఒక వాత పెడితే మొదటిసారి నొప్పి వస్తుంది. వాతలు పెట్టి వాతలు పెట్టి వాతలు పెట్టి మనిషి వాత పెడతా పెట్టుకో అంటారు. కానీ అక్కడ వాతలు అలా కాదంట. ఒక వాతకి ఇంకో వాతకి సంబంధం లేదంట. ఆ వాతలకి అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ కొరుక్కుంటూ ఉంటా నొప్పి తట్టుకోలేక. అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు తొక్కుతావా మళ్ళీ లేచింది, నలుపుతావా మళ్ళీ లేచింది. అలాంటి నరక అగ్ని నుండి మనల్ని తప్పిస్తాను యేసు ప్రభు వచ్చాడంట.
You call yourself free. What are you free from? Are you free from hell fire? Surety ఉందా నరకానికి వెళ్ళరని? షూరిటీ ఉందా నరకంలో చేరని? నిశ్చయంగా చెప్పగలరా నరకం నాది కాదని? ఈ రోజు ఈ నిమిషం అయితే దేవుడు ఈ మాట తెలియజేసేది ఎందుకు తెలుసా? You still have a chance. నీకు ఇంకా అవకాశం ఉంది ఈ రోజు, ఇప్పుడు. రేపు సంగతి నాకు తెలియదు. I don't know what is happening next. You go out of this place. ఇప్పుడైతే అవకాశం ఉంది, ఇప్పుడు అవకాశం ఉంది. ఏం దేనికి తెలుసా? You can change your destiny, you can reroute. ఇక్కడ చూసారా, రెండు తలుపులు, ఇట్టా అట్టా. You can change anything. The choice is yours, but you need to decide. Don't God cannot decide, it's your choice to decide. జీవం మరణం నీ ముందు ఏది కావాలో కోరుకో, కోరుకోవాల్సింది నీవు. యేసు రాక అతి సమీపంగా ఉంది, అతి సమీపంగా ఉంది, అతి సమీపంగా ఉంది. ఈ మాట మాత్రం గుండెల్లో దేవుడు ఎంతో భారంగా పెట్టాడు. యేసు రాక అతి సమీపంగా ఉంది. ఎవరు నశించాలని దేవుడు ఆశ లేదు. ఈ రోజు ఈ వాక్యం వెంటనే ఈ ఆలయంలో ఉన్నవారు, ఈ లైవ్లో వీక్షిస్తున్న వారు, దేవుడు మిమ్మల్ని కోరుకున్నాడు కాబట్టి మిమ్మల్ని వినిపింపజేస్తున్నాడు. మీరు ఏదో ఒక ఆదరింపు మాట, బలపరచ మాట, దేవుని మాటకు వచ్చారేమో కానీ God is saying this is above all, అన్నింటిలో మించింది. ఎందుకంటే ఆయన నీతి, ఆయన రాజ్యాన్ని మొదట వెతికినప్పుడు సమస్తం అనుగ్రహించబడతాయి. You don't have to work for this, work for that. Rest all will follow. Seek ye first the kingdom of God. దయచేసి ఈ సమయంలో తలలోంచి, ఈ ప్రార్థన సమయంలో దయచేసి ఎవ్వరు కదలకండి. ఇది మీరు దేవునితో మాట్లాడే సమయం, దేవుని సన్నిధిలో ఒప్పుకునే సమయం. నిజంగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ జీవితాన్ని దేవుని చేతుల్లో సమర్పించుకోవాలంటే ఒక్కసారి యేసు నామాన్ని పిలవండి, ఆయన చేతుల్లో సమర్పించుకోండి. యేసు నామంలో రక్షణ ఉంది. ఈరోజు ప్రేమ కలిగిన దేవుడు మీరు నశించిపోకూడదని మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. He has done everything for you. ఆయన ప్రేమను ఎంతగానో కనబరిచాడు. ఈరోజు ఒప్పుకుంటా కూడా ఇప్పుడు కాదులే అని ఇక్కడ నుండి పోకండి. Maybe you will never have an opportunity. I'm not trying to curse you, but I'm telling you, you never know anything. The times and seasons are not in your hands. మన చేతిలో లేదండి కాలము, సమయము. నెక్స్ట్ మూమెంట్ ఏమవుతుందో మనకి తెలియదండి. కానీ కృప కనికరమ కలిగిన దేవుడు ఈరోజు కృప కలిగిన హస్తాన్ని ఆయన చేతులు చాచించి పిలుస్తున్నాడు. రా, నిత్య జీవాన్ని ఇస్తాను. రా, మీరు వేరుపరచబడిన వారు, మీరు ఏర్పరచబడిన వారు, మీరు రాజులైన యాజక సమూహం, ఆశ్చర్యకరమైన వెలుగులో పిలవబడిన వారు, నడిపించబడేవారు. మీరు పాపము మీలో ఉండటానికి వీల్లేదు. నిజమైన స్వతంత్రత మీలో ఉండాలి. నిజమైన స్వతంత్రత కలిగిన వారు దేనికి భయపడరండి. Nothing you will fear for. మన జీవితాన్ని ఆయన చేతుల్లో సమర్పించుకుందామా? ఇక్కడ ఉన్నవారు ఎవరైనా సరే నిజముగా దేవా నా జీవితాన్ని నీ చేతుల్లోకి సమర్పించుకుంటున్నాను అనే వారు ఉంటే మీరు ఉన్న స్థలంలో మీరు చెయ్యెత్తండి.
ఎత్తండి. దేవా నా చేయి పట్టుకో ప్రభు, నా చేయి పట్టుకో అయ్యా, నా చేయి పట్టుకో ప్రభు. నిజముగా నరకం నుండి తప్పించుకోవాలని ఆశపడిన ప్రతి ఒక్కరు సమర్పించుకోండి. Maybe you have surrendered years back, years back you have surrendered. కానీ ఇన్న ప్రతి పాపం మీలో ఆల్రెడీ మొలిసిందేమో. మేబీ క్రీస్తు రక్తం మరొకసారి మిమ్మల్ని కడగాలి, మరొకసారి మిమ్మల్ని దంచాలి, మరొకసారి అగ్ని కాల్చాలి, మరొకసారి దహించి చెత్తని పొట్టుని తీసివేయాలి. అడగండి, దేవా నన్ను కాల్చు, నన్ను కాల్చు, నన్ను కాల్చు, పరిశుద్ధాత్మ దేవా నన్ను కాల్చు, నన్ను కాల్చు, నన్ను కాల్చు, నన్ను కాల్చు, నన్ను కాల్చు అని అడగండి దేవుణ్ణి. కాలబడతానికి సిద్ధపడండి, కాలబడతానికి సిద్ధపడండి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు కాల్చాలని ఆశపడుతున్నాడు. Now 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 now. ఇప్పుడు ఒప్పుకుంటే నమ్మదగిన దేవుడు అంట. ప్రతి పాపాన్ని తుడిచివేస్తాడంట, ప్రతి పాపాన్ని తుడిచివేస్తాడంట. ఇక్కడ నుండి మీరు గిల్ట్తో బయటకు వెళ్ళకూడదు, భయంతో ఇక్కడ నుండి బయటకు వెళ్ళకూడదు. ఒప్పుకోలు కలిగిన వారుగా, క్షమాపణ కలిగిన వారుగా, క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన వారుగా, ముద్రించబడిన వారుగా ఇక్కడ నుండి బయటకు వెళ్ళాలి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ఆయన చేతిలో సమర్పించుకోదమా? ఇదిగో ప్రభా, మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నామయ్యా. ఉన్న పాటును వస్తున్నాం, మాలో ఏ మంచితనం లేదా, ఇక్కడ ఉన్న మాలో ఏ మంచితనం లేదా, ఏ విర్రవీగుతానికి లేదయ్యా. మేమందరం పడిన వారమే, మనందరిలో లోపాలు ఉన్నాయి, మా అందరిలో బలహీనతలు ఉన్నాయి. మేమందరం చేయరాని కార్యాలన్నీ చేశామయ్యా. అయ్యా నీ మెషర్ చూస్తే దేవా మమ్మల్ని బట్టి ఎవరూ బ్రతకలేమయ్యా. కృపనిస్తూ, మాకు అవకాశాలు ఇస్తూ, తరుణాలు ఇస్తూ, ఈరోజు ఇంక నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి మమ్మల్ని పిలుచుకుని దేవా ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నావయ్యా. నిత్య అగ్నిలో మేము ఉండకూడదు, అగ్ని గుండంలో మేము పడవే పడకూడదు. నిత్య సుఖములో పరలోక రాజ్యంలో ఘనతతో క్రీస్తుతో పాటు జీవించాలని తండ్రి నువ్వు సమస్తం ఆది నుండే సిద్ధపరిచావయ్యా. జగతికి పునాది వేస్తానికి ముందే గొర్రెపిల్ల రక్తాన్ని చిందించావు ప్రభా. దేవా, మేము తల్లి గర్భంలో రూపించబడతానికి ముందే మా పట్ల నువ్వు ప్రణాళిక కలిగి ఉన్నావు, నువ్వు మమ్మల్ని ఏర్పరచావు, నువ్వు మమ్మల్ని ప్రత్యేకపరిచావయ్యా. ఇంత గొప్ప పిలుపు కలిగిన మేము నిర్లక్ష్యం చేస్తే ఏమవుతామయ్యా? ఇంత గొప్ప రక్షణ మాకు ఇచ్చిన తర్వాత తుణీకరిస్తే అయ్యో కదయ్యా. ఇక్కడ మా హృదయాలు ఎవరిది బండ పారిపోవడం వద్దయ్యా. నీ వాక్యము సుత్తె వంటిదయ్యా. ప్రతి బండగా మారిన గుండె నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే బద్దలవునుగా కని ప్రకటిస్తున్నాము. Break every hard hearted soul Lord. ఇప్పటికే ఎంతో మంది నువ్వు తెలియజేస్తున్నావయ్యా, వారి గుండె బండ అయిపోయింది. విని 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 నాకు తెలుసులే, నాకు తెలుసులే. They have given up Lord, thinking they can never do it right. Yes Lord, we cannot do it right without your spirit Lord. ఆత్మకి సమర్పించుకుంటేనే, ఆత్మకి లోబడితే మాత్రమే పాపాన్ని ఎదిరిస్తాము కదా ప్రభా.
దేవా, ఇక్కడున్న ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడుతున్నావు అయ్యా. ఏ ఒక్కరి చెవులు అయ్యా మందపరచబడద్దు, మూయవేయబడనవద్దు. ఏ అపవాది ఎవరి చెవులు మూయనవద్దయ్యా. ఎటువంటి చెవులు మూయబడినా సరే, ఎటువంటి హృదయానికి అంధకారం కలుగుతున్నా సరే, దేవుని సన్నిధిలో ఉన్న వీరు, దైవ జనము, దైవ ప్రజలను పిలవబడుతున్న వీరు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఏ అపవాదికి ఇక్కడ ఎవరిపైన అధికారం లేదని యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాము. యేసు నామములో ఇక్కడ ఉన్న ఎవరికి అధికారం లేదు అపవాదికి. ఇక్కడ ప్రతి ఒక్కరికి నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక. బంధకాలు తెప్పబడాలి యేసు నామములో. నజరేయుడైన యేసు నామము, యేసు నామములో విడుదల, యేసు నామములో జయము. ఎటువంటి తలంపుల్లో బంధకాలమనే, ఎటువంటి దేహంలో బంధకాలమనే, ఎటువంటి పాప ఇచ్చలు, శరీర ఇచ్చలు, కామ సంబంధమైన కార్యాలు, తలంపులు, క్రియలవనే ఇప్పుడే యేసు రక్తము మమ్మల్ని కడగాలని వేడుకుంటున్నాము తండ్రి. ఇక్కడున్న మమ్మల్ని అందరినీ తల నుండి అరిపాదం వరకు యేసు రక్తముతో కడుగు ప్రభువా, కడుగయ్యా. అడుగుతున్న ప్రతి ఒక్కరిని కడుగయ్యా, నన్ను కడుగయ్యా. నీ అగ్నితో మమ్మల్ని కాల్చు ప్రభువా, నీ ఆత్మతో మమ్మల్ని నింపు, మమ్మల్ని మొత్తు. పరిశుద్ధాత్మదేవా, మేము నీ సొత్తయ్యా, నీ ఆలయమయ్యా, నీ ఆలయంలో నువ్వు నివసించయ్యా. అపవిత్రత ఉండటానికి వీల్లేదు ప్రభువా, పాప బంధకాలు ఉండటానికి వీల్లేదు ప్రభువా, కామ సంబంధమైన కార్యాలు, తలంపులు, క్రియలు, మాటలు మాలో ఉండటానికి వీల్లేదు ప్రభువా. బూతు మాటలు, అనవసరమైన మాటలు, వ్యర్థమైన మాటలు, శాపపు మాటలు, గర్వపు మాటలు మాలో ఉండటానికి వీల్లేదు. ఈ నోళ్ళలో ఉండటానికి వీల్లేదు. అవసరమైతే నరికిపడే ప్రభువా. పరలోక రాజ్యంలో ఉండాలయ్యా. ఆ నరకముద్దయ్యా, అగ్ని ఆరని పురుగు చావని చోట మాకొద్దు ప్రభువా. అది మా కొరకు నిర్ణయించబడిన స్థలము కాదు, అది అపవాది పడిన అపవాది వాడు అనుచరులకు నిర్ణయించబడిన స్థలం. ఆ క్రూరమైన స్థలంలో మాకు నివాస స్థలం ఉండనవద్దయ్యా. దేవా, మా కొరకు నువ్వు ఘనంగా చేసావయ్యా పరలోకాన్ని. మేము నీతో పాటు ఘనంగా జీవించాలని ఆశపడుతున్నావు ప్రభా. మా దేహంలో జరిగించే ప్రతి దానికి లెక్క చెప్పాలి కదయ్యా ప్రభా. మాకు శక్తి దయచే, ఎన్ని శోధనలు వచ్చినా పోరాడే శక్తిని దయచి, ప్రతి విషయంలో జయించే జీవితాన్ని దయచి, ఎటువంటి వ్యాధి అయినా దేవా ఈ లోకంలో ఉన్నంత వరకు మాకు ఏ బాధ లేదు ప్రభా. ఎందుకంటే నిరంతరం ఇటర్నిటీ, ఇటర్నల్ లైఫ్ అయ్యా. నమ్మిన ప్రతి ఒక్కరికి తండ్రి నువ్వు వాగ్దానం చేసావు నిత్య జీవము. నీ ప్రియ కుమారుని నమ్మిన ప్రతి ఒక్కరికి నిత్య జీవము. మేము నమ్ముతున్నామయ్యా. నిత్య జీవ వారసులుగా మమ్మల్ని చేయండి. ఈరోజు నీ చేతిలో సమర్పించిన ప్రతి ఒక్కరిని బలపరచు ప్రభా. మా జీవితంతో, మా దేహంతో, మా తలంపులతో నీ లెక్కప్ప చెప్పాలన్న జాగ్రత్తతో భయముతో భక్తితో నీ కొరకు జీవించే కృపను దయచేయమని, విత్తన వాక్యాన్ని ముద్రించి ఫలింపజేయమని, నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి విధమైన ఆశీర్వాదములు వారికి అనుగ్రహించి నీ నీతి నీ రాజ్యం వెంబడించేటప్పుడు సమస్తం అనుగ్రహించబడుతున్నది మా జీవితంలో రుజువు చూడగలుగుతానికి సాయం చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.